వెల్కమ్ టు డిఎన్బీ న్యూస్ ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్లో గ్రాడ్యుయేట్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజురెడ్డి మాట్లాడుతూ మన గౌరవంగా స్ఫూర్తిదాయకంగా భావోద్వేగంగా నిండిన రోజును జరుపుకున్నామని అన్నారు ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు పాఠశాలలో విద్యార్థులు విజ్ఞానాన్నే కాకుండా వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయడానికి అందించిన మద్దతు మరియు ప్రోత్సాహాన్ని ఈ వేడుకల్లో స్పష్టం చేయడం జరిగింది అంతేకాదు విజయాలను సత్కరించి వారికి ఉన్నత చదువులు మరియు వారి జీవిత ప్రయాణాల కోసం చేస్తారు గుర్తింపు స్థానిక స్థాయిలో కూడా పాఠశాల కొనసాగిస్తుంది ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకుంటున్నారు సాంస్కృతిక ప్రదర్శనలతో పాటు విద్యార్థుల స్మృతులను గుర్తు చేసే వీడియో ప్రదర్శనలు కూడా నిర్వహించబడ్డాయి वरिगारोष నెక్స్ట్ వన్ ఎవరి ఫాదర్ అండ్ బదర్ వై బికాస్ దింగ్ ఆఫ్ చిల్డ్రన్ ద హోమ్ ఆర్ ప్రిపరేషన్ ఆర్ ఎనీథింగ్ జాబ్ the top job. Okay, but you are maintaining. So we are appreciating first of all pairing. Next one, we are giving the best appreciation to teachers. Teachers, why? Because it's the same that they have to maintain you. Why? Because you are maintaining only every parent is maintaining two children in the home, but they have to maintain 28 to 30 members in the classroom.